బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఇన్షాల్లా దైవం తెలిస్తే మనము రేపటి నుండి శుభాల సరోవరం వరాల వసంతం రంజాన్ మాసంలో ప్రవేశిస్తున్నాము. దైవం తెలిస్తే ఈ రంజాన్ మాసంలో మనము ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించుకుందాము. ప్రతిరోజు నేను చెప్తున్నటువంటి ఈ 2 నిమిషాల వీడియోలో రేపటి నుండి ప్రతిరోజు కూడా ఒక కొత్త అంశాన్ని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రంజాన్ స్పెషల్ కార్యక్రమంగా ప్రతిరోజు తీసుకున్న సమయం కంటే 1-2 నిమిషాలు కొంచెం ఎక్కువ తీసుకుంటాను. ఈ 30 రోజుల పాటు కూడా 30 వేరు వేరు అంశాలను గురించి నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. కొంచెం మరికొన్ని ఎక్కువ విషయాలు మనము ఎక్కువసేపు తెలుసుకోవడానికి మనం ఈ నెల రోజుల పాటు కూడా మనం ప్రయత్నం చేద్దాము. ఈ రోజున నేను రంజాన్ యొక్క శుభాలేంటి, ఆ ఉపవాసాలు ఉండడం వలన కలిగే ప్రయోజనాలేంటి, దీని గురించి నేను చెప్తాను. సోదర మహాశయులారా, రంజాన్ అనేది అరబీ భాషలో 9వ నెల పేరు. రమ్జ్ అంటే దహించి వేసేది అని అర్థము. ఉపవాసాన్ని అరబీ భాషలో సౌమ్ అని పిలుస్తారు. సౌమ్ అంటే ఆగిపోవడము, నియంత్రించుకోవడం అని అర్థాలు ఉన్నాయి. అంటే ఒక నిర్ణీత కాలం పాటు ఆకలి దప్పులను అతను నియంత్రించుకుంటాడు కాబట్టి, అతని కోరికలను అతను దహించి వేస్తాడు కాబట్టి దీన్ని సింబాలిక్గా దీని యొక్క అర్థం ఆ విధంగా చెప్పుకోవచ్చు. దీని ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే లఅల్లకుం తత్తఖూన్ అని ఖురాన్లో చెప్పడం జరిగింది. తద్వారా మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది అంటున్నాడు. భయాన్ని, భక్తిని పెంపొందింపజేయడము, మనసును దైవం వైపునకు మరల్చడము, ఆ పరలోక భావన కలుగజేయడము, ఇతరుల పట్ల ఆ సేవాభావాన్ని కలిగించడము ఇత్యాది ఇత్యాది లక్ష్యాలతోటి దైవము ఈ ఉపవాసాన్ని నిర్దేశించడం జరిగింది. ఇంకా ఏం చెప్తాడంటే వలతుకబ్బిరుల్లా అలా మా హదాకుం ల అల్లకం తష్కురూన్. దైవం మీకు ప్రసాదించినటువంటి మహోన్నతమైనటువంటి ఉపకారానికి మీరు <clears throat> కృతజ్ఞతగా ఈ ఉపవాసాలను పాటించండి అంటున్నాడు. సోదర మహాశయులారా, ఈ ఉపవాసాల వలన ఆధ్యాత్మికమైనటువంటి అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ప్రవక్త వారు తెలియజేశారు. మరి ఎవరైతే ఈ ఉపవాసాలను పాటించవలసినటువంటి రీతిలో పాటిస్తాడో, మరి ఎవరైతే హద్దులను పరిరక్షిస్తాడో, మరి అది అతనికి గత పాపాల యొక్క పరిహారంగా ఆ ఉపవాసం మారుతుంది అని చెప్పేసి ప్రవక్త వారు శుభవార్తను ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ ఉపవాసం అనేది డాలు వంటిది. అంటే మనిషిని చెడు నుండి రక్షించే ఒక డాలు లాంటిది అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నుడవడం జరిగింది. మరి అంతేకాకుండా ప్రవక్త వారు తెలియజేశారు, ఉపవాసం దైవం వద్ద దాసుని గురించి సిఫార్సు చేస్తుంది. నేను నీ దాసుని ఆకలి దప్పులకు దూరంగా ఉంచాను, ఓ దైవమా నీ దాసుని యొక్క పాపాలను క్షమించు అని సిఫార్సు చేస్తుంది అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అనేకమైనటువంటి శారీరకమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మనకు డాక్టర్లు కూడా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు, ఉపవాసాలను పాటించండి. ముస్లిం సోదరులు పాటించే పద్ధతిలో ఉపవాసాన్ని పాటించినట్లయితే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే సుమారు 15 గంటల పాటు కనీసము చిన్న నీటి చుక్క కూడా లోపలికి వెళ్లకుండా కఠినమైనటువంటి ఉపవాసాన్ని పాటించడం వలన మన జీర్ణక్రియ అంతా కూడా అది దానిపై బాగా ప్రభావాన్ని చూపిస్తుంది. తిరిగి పునఃశక్తితోటి అది పనిచేయడానికి అవకాశం ఉంది. ఇంకా సోదర మహాశయులారా, ఇంకా కొన్ని ప్రయోజనాలు మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీ అవయవంలో ప్రతి అవయవానికి కూడా ఉపవాసం ఉన్నది అన్నారు. అంటే కళ్ళకు కూడా ఉపవాసం ఉంది, చెడును చూడకూడదు. నోటితో ఉపవాసం ఉంది, చెడును మాట్లాడకూడదు. ఈ విధంగా ప్రతి అవయవానికి కూడా ఉపవాసం ఉంది, జాగ్రత్త అని చెప్పేసి. ఇంకా ఏం చెప్పారు అంటే, ఈ ఉపవాస కాలంలో అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి, కానీ దాసుడు దాని జోలికి పోకుండా ఉంటాడు. తద్వారా అతనికి పరిస్థితులపై నియంత్రణ అనేది వస్తుంది. ఇంకా దైవభీతితో పాటు ఈ కాలం యొక్క అప్ డౌన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని తట్టుకునే శక్తి లభిస్తుంది. ఇంకా పెయిన్ ఆఫ్ హంగర్, పేద ప్రజల యొక్క ఆకలి బాధ ఏంటో ఎలాగుంటుందో అతనికి తెలుస్తుంది. బీద సాధల పట్ల సానుభూతి అతనికి కలుగుతుంది. ఇవన్నీ కలిగించి ఒక ఉత్తమమైనటువంటి మనిషిగా తీర్చిదిద్దడమే ఉపవాసం యొక్క లక్ష్యం. ఇవన్నీ రావడం లేదు అంటే ప్రవక్త వారు అదే చెప్పారు, చాలామందికి తమ ఉపవాసాల వలన కాళ్ళ నొప్పులు తప్పించి మరి ఏమి కూడా లభించవో అని చెప్పేసి. కాబట్టి ఆ విధంగా కాకుండా ఒక ప్రయోజనకరమైనటువంటి ఉపవాసంగా మన ఉపవాసాన్ని మలుచుకునే ప్రయత్నం చేద్దాము. దైవం మీకు నాకు మనందరికీ కూడా సన్మార్గాన్ని చూపుగాక. రండి ఇస్లాంలో తెలుసుకుందాం. వాఖిదు రావణ అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.